హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మా నాన్న చేపలు తీసుకొచ్చిండు. ఇది పాము చేప పెద్దది. ఇవైతే కనిషలు అండి, చిన్న చిన్న కన్ ఇదైతే కనిష, ఇవైతే జల్లలు.
కంచి జల్లలు.
ఇవి కొన్ని చిన్న బుడ్డ బరకలు కూడా ఉన్నాయి. ఇవైతే బుడ్డ బరకలు ఫ్రెండ్స్, బుడ్డ బరకలు అంటాం మేమైతే. ఇవైతే వాగులో చిన్న వాగులు ఉంటాయి కానీ పల్లెటూర్లలో వాగులో పెట్టారు. మాము పెడితే ఈ చేపలు పడ్డాయి మాములో. ఇవన్నీ పడ్డాయి ఫ్రెండ్స్. అవి కొన్ని అవి కొన్ని పడ్డాయి. ఈరోజు సండే స్పెషల్ మా చేపల కూర ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మా పక్కన కోళ్ళు బియ్యం తింటున్నాయి, అవి ఎట్లా అరుస్తున్నాయో. మా డిన్నె అయితే బకెట్లో వేస్తాం చేపల్ని. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీదేం కూర కామెంట్ చేయండి అలా సండే రోజు.